ఏకీభవించి ముగ్గురు బిడ్డలను కనుక్కొని చాలా మంచిగా పెంచి పెద్ద చేశారు. మేము వచ్చేటప్పటికి ఆ పిల్లలు చాలా చిన్న పిల్లలు ఇక్కడికి వచ్చేటప్పటికి. అయితే ఆ టైంలో దేవుని నమ్ముకోమంటే చాలా భయపడేవాడు ఆయన. ఎందుకంటే నేను దేవుని నమ్ముకోవడాను అంటే లోకము ఇది అది అనుకుంటూ ఉండేవాడు. అంటే అలా కాదు, లోకం నిన్ను రక్షించదు, లోకం నిన్ను కాపాడదు. లోకం ఒక దినాన్ని మనం విడిచి వెళ్ళిపోతాం. విడిచి వెళ్ళిపోతే ఎక్కడికి వెళ్తాం, మన కళ్ళు ఎక్కడ తెరుస్తామో మనకి తెలుసుకోవాలి ప్రతి ఒక్కరిని. కనుక మీరు ప్రభువుని వెంబడించాలి. ఆనందం ఎప్పుడో రక్షణ పొందున్నది. ఆనందమ్మ ఎక్కడంటే అచ్యుతాపురం రక్షణ పొందారు వీళ్ళందరూ కూడా. అయితే ఆ రక్షణ పొందున్నది నువ్వెందుకు అలా లోకంలో నువ్వు ఒకలాగా తను ఒకలాగా ఉంటే ఇంట్లో అసలు బాగుండదు అని కొన్ని చెప్పేవాళ్ళం పాస్టర్ గారు నేను కూడా వచ్చి. అప్పుడు వెంటనే అయితే నేను బాప్తీసం తీసుకుంటానని సిద్ధపడి బాప్తీసం తీసుకోవడం జరిగింది. బాప్తీసం తీసుకుని చాలా కాలం మంచిగా ఉండేవాడు, దేవుని సన్నిధికి వచ్చేవాడు. రాను రాను ఏం చేశాడంటే మరి ఒక పని అంటూ లేకపోతే ఏదో మరి ఒత్తిడి పనులు అంటూ ఇదంటూ అదంటూ కొంతకాలం దేవుని దగ్గరికి రావడం మానేశాడు. రావడం మానేసినప్పుడు కూడా మళ్ళీ ఇంటికి వచ్చి దెబ్బలాడుతూ ఉండేదాన్ని అంత మాట నేను. ప్రతిసారి దేవుని నమ్ముకుని నాకు ఇలా ఉండకూడదు, నమ్ముకోలేనని చెప్పు లోకంలో నువ్వు ఎలాగున్నా, నమ్ముకోలేనని చెప్పు లోకంలో నువ్వు ఇష్టానుసారంగా ప్రవర్తించినా పర్వాలేదు, కానీ దేవుని నమ్ముకున్న తర్వాత దేవుని సన్నిధిలో పెరగాలి. మీరు కంఠంలో ఊపిరి ఉన్నంత వరకు దేవుణ్ణి ఆరాధిస్తూ ఉండాలి. మన వయసు మనం నడవగలిగిన శక్తి ఉన్నంత వరకు కూడా మనం దేవుని సన్నిధిలో ఉండాలి. ఎవరినైనా చెయ్యి ఓతెట్టుకుని దేవుని సన్నిధిలో కూర్చుంటాను, దేవుని సన్నిధిలో పడుకుని పోతాను, దేవుని మాటలు వింటానన్న ఆలోచన కలిగి ఉండాలి. ఇలా ఉండకూడదు మీరని చెప్తే మళ్ళీ అలాగే బాగానే దేవుని దగ్గరికి వస్తూ ఉండేవారు. ఈ లోపులో మరి ఆయనకి వ్యాధి ఏ విధంగా సంభవించిందో తెలియదు. మొత్తానికి వ్యాధి సంభవించింది. సంభవించిన తర్వాత కొద్ది కాలం నడవ నడవగలిగాడు, తర్వాత రాలేకపోయాడు దేవుని సన్నిధికి. రాలేని పరిస్థితుల్లో నేను వస్తూ ఉండేదాన్ని, ప్రార్థన చేస్తూ ఉండేదాన్ని. కనీసం వారానికైనా వచ్చి ప్రార్థన చేసి వెళ్తూ ఉండేదాన్ని. కానీ ఆయన మాట బాధపడిపోయేవాడండి బాగానే. ఏంటి బాధ అంటే, అమ్మగారు ఏం పాపం చేశాను నేను, ఎందుకు వచ్చింది నాకు ఇలాగా? ఆ మాటే మనం అనకూడదండి. అయ్యా నేనేం పాపం చేశాను, నన్ను క్షమించు, నన్ను బాగు చేయనను, అంతేకాని ఏం చేశాను నేను, ఎందుకు దేవుడు నాకు ఈ రోగం పెట్టాడు అని అనకండి. మన పాపం పెట్టే మనకి ఏదో ఒకటి వస్తుంది. దేవుడు అన్యాయస్తుడు కాదు, ఆయన న్యాయవంతుడు. ఆయన మనల్ని బలపరిచే దేవుడు, మనల్ని ఆరోగ్యంగా ఉంచాలని చూసే దేవుడు. ఆయన కట్టడలు, ఆయన విధులు, ఆయన ఆజ్ఞలు గైకొనమని చెప్పాడు. అందులో ఏది మనం మీరిపోతున్నామో, ఏది తప్పిపోతున్నామో, తప్పిపోతే మాత్రం ఆయన కోపం వస్తుంది. అంతేకాదు దేవుడు చేయి విడిచిపెట్టడు, కానీ సాతానుకు చోటు ఇచ్చినప్పుడు సాతాను పొంచుకుని ఉంటాడు పక్కనే. ఆయన పొంచుకుని ఉండి ఏదో బలహీన పరచ అలా ఏదోలాగా ఇన్ని దేవుని నుండి తప్పించాలని చూస్తాడు. ఎప్పటికీ తప్పుకోవద్దు, బ్రతుకున్నంత వరకు ప్రభుకు దూరంగా ఉండొద్దు. మనం ఇలా ఉండాలని కొన్ని విషయాలు చెప్తా ఉండేదాన్ని వచ్చినప్పుడు అలా అలా చెప్పినప్పుడు ఒకసారి అయితే చాలా బాధపడిపోయి ఆయన ఏవో దారి తప్పిన పనులు కూడా చేశాడట. విగ్రహారాధన దగ్గరికి వెళ్ళాడట, అటు నుంచి వచ్చాడని చాలా మంది చెప్పారు. తెలిసి తెలియని పనులు అస్సలు చేయొద్దు రాజకుమార్ నువ్వు ఏమనుకుంటున్నావు? రాజకుమార్ అంటే రాజులకు రాజు అని అంటే రా రాజకుమారుడు పేరు పెట్టుకున్నావు నువ్వు, నువ్వు ఆ పేరుకి తగినట్టు జీవించాలా. జీవిస్తే అప్పుడు ఆ రాజ్యంలో అయినా మనకు మంచి స్థానం దొరుకుతుంది. ఈ లోకంలో కష్టం వచ్చినా పర్వాలేదు, శ్రమ వచ్చినా పర్లేదు. ఈ లోకంలో కష్టం శ్రమ రావడం అది సహజం. ఎందుకంటే వస్తుంది మానవులు, ఇది మట్టి శరీరం, ఇది వస్తుంది కనుక దీనికోసం ఆలోచించుకు నువ్వు. ఈ లోకం విడిచి ఒక దినాన్ని వెళ్ళిపోతాం మనం, ఇక్కడ ఉండము, ఎవరికి సొంతం కాదు, వెనక ముందు అంతే. అది వయసుతో పర్లేదు, మరి ఏ విధంగానైనా వెనక ముందులో మనం అందరం వెళ్ళిపోయే వాళ్ళమే కాబట్టి ఇక్కడ కోసం ఆలోచించొద్దు. పరలోకం దొరుకుతుందా లేదా, పరలోక రాజ్యంలో మనకు స్థానం ఉంటుందా లేదా అన్నది మాత్రమే నువ్వు గ్రహించి దేవుని దగ్గర ఎల్లప్పుడూ దేవునికి విజ్ఞాపన చేస్తూ క్షమాపణ చెప్పుకుంటూ నువ్వు దేవుని దగ్గర దేవుని దగ్గర ఏడుస్తే నీ కన్నీళ్ళను చూసిన దేవుడు పరలోకంలో మంచి స్థానంలో నిన్ను ఉంచుతాడు. ఆ దానికోసం ప్రయాసపడు, ఈ లోకం కోసం అయితే ప్రయాసపడకు. నువ్వు ఈ లోకంలో ఎందుకు వచ్చింది ఎందుకు వచ్చింది అంటవేటి, నీకే వస్తుంది, ఈ లోకంలో ఉన్న అందరికీ వస్తుంది. పాస్టర్ గారు ఏం పాపం చేశారని వచ్చింది, పాస్టర్ గారు ఎందుకు వెళ్ళిపోయారు, అలాగే అని కొన్ని కొన్ని మాటలు నేను ఆదరణగా చెప్తూ ఉండేదాన్ని. ఉన్న వాళ్ళ మనసును పెట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. ఆయన చెప్పిన ప్రతి మాట మనం పోషించుకోవాలి. ఆయన ఆజ్ఞల ప్రకారం మనం నడవాలి. నీటిలో ప్రమాణకం చేస్తాం, ఆయాలతో పోయిందనుకుంటే ఇది కాదు. ఇది జీవితాంతం మన ప్రాణం ఉన్నంత వరకు ప్రమాణకాన్ని మనము పోషించుకుంటూ ఉండాలి. ఆ ప్రమాణకం ప్రకారంగా నడుస్తూ ఉండాలి. ఆయన ఆజ్ఞలు ఇస్తున్నాడు, కట్టడలు ఇస్తున్నాడు, నిబంధనలు విధులు అన్నీ ఇచ్చాడు కదా, అవన్నీ మనం పాటించాలని చెప్పినప్పుడు మరి అలాగే కొద్ది కాలము బాగానే అలా చెప్తా ఉండేవాడు. అలా కొద్ది బాగానే ఉందండి, కొంచెం తినగలుగుతున్నానండి అనేవాడు. మళ్ళీ రాను రాను చివరి దశకు వచ్చేటప్పటికి మరి ఏ కొద్ది రోజులు అన్నంత ఎలా హోటల్ దగ్గరకు వచ్చేవాడు, కొంచెం ఏదో టీ తాగేవాడు, అక్కడ కూర్చుండేవాడు. పర్వాలేదు చర్చిలోకి వచ్చేస్తాడు అని చాలా సంతోషపడ్డాను నేను. అయితే ఇంకా కొద్ది టైంలో మళ్ళీ రాలేదు. ఏంటి రాజకుమార్ అసలు కనబడడం లేదు, ఆనందమ్మ ఇక్కడ కూర్చుండేవాడు ఎలాగున్నాడు అని అడిగాను. ఆ టైంలో నాకు రావడానికి వీలు పడలేదు. దాని కారణంగా అడిగితే బాగోలేదండి అసలు అని, ఏం తింటలేదండి సరిగా, మంచం మీద లేవలేకపోతున్నాడండి అని చెప్పింది. అప్పుడు వెంటనే వచ్చాను. వచ్చాక ఏమండి ఏమి బాగానే ఉండేవారు, అలా అక్కడక్కడ కూర్చుంటే నేను సంతోషపడిపోయి దేవుని సన్నిధికి వస్తారనుకున్నాను. కానీ ఏమైంది మళ్ళీ అంటే, ఏమనండి ఏమైందో, పక్కలో నొప్పి వచ్చేస్తుంది, కూర్చోలేకపోతున్నాను, అసలు బాగలేదు, నాకు తినాలనిపిస్తుంది కానీ తినలేకపోతున్నాను అనేసి ఆ విధంగా చెప్పి బాధపడ్డారు. మరి ఎందుకంటే కష్టం అనేది ప్రతి మనిషికి వస్తుంది, కానీ ఆ కష్టాల నుండి విడుదల పొందినప్పుడు దేవుని రాజ్యం ఉందో లేదో చూసుకోవాలి ప్రియులారా. భూమి మీద ఉన్న మనం మనసును పెట్టాలి. నేనే మార్గం సత్యం జీవమునన్న దేవుణ్ణి మన యొక్క హృదయంలో ధరించుకుంటే ఆయన యొక్క సంతోషం ఆనందం మనకు ఉంటే ఈ లోకంలో సరిపోదు, పరలోకంలో ఆయన దగ్గర ఉంటామా లేదన్నది ప్రతి వారికి మనసును పెట్టవలసిన అవసరం ఎంతైనా ఉన్నది. సంఘమైనంటే మనం కూడా కుడి ఎడమలకి తొట్టిల్లిపోతూ ఎటు గాలేస్తే అటు ఒరిగిపోయే వారిగా ఉండకూడదు. ప్రభువులో నిలకడ కలిగి ఉండాలా, నీతి కలిగి ఉండాలా, పరిశుద్ధత కలిగి ఉండాలా, యథార్థత కలిగి ఉండాలా, నమ్మకత్వం కలిగి ఉండాలా, ప్రభు కొరకు రోషం కలిగి ఉండాలా. నేను ప్రభుని నమ్ముకున్న బిడ్డనని గుర్తించి గుర్తు కలిగి జీవించాలి. గుర్తులేని జీవితం జీవించకూడదు. అటు లోకం పిలిస్తే లోకం వైపు, ఇటు పాపం వైపు, ఇటు దేవుడి వైపు, అన్ని వైపులా ఆడే స్థితిలో మనం ఉండకూడదని మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, రాజకుమారి యొక్క గుణగణాలు మరి తన బిడ్డలందరూ చెప్తే ఇంకా చాలా సంతోషంగా ఉంది, కానీ వారు చెప్పలేకపోతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. కనుక ఆ కుటుంబానికి ఆదరణ కొరకు ఆ తండ్రి లేని లోటు దేవుడే వారికి తీర్చులాగున తండ్రిగా ఉండి దేవాతి దేవుడే మనకి తండ్రి లేనప్పుడు తండ్రిగా, తల్లి లేనప్పుడు తల్లిగా మనకు అండగా కొండగా ఉండేవాడు. ఈ లోకంలో ఎవరు ఉండరు. ఆ వేళకే వచ్చి ఏదో ఆదరించి వెళ్ళిపోతాం మనుషులుగా మనము, కానీ దేవుడు నిత్యం ఉంటాడు, మన చేయి పట్టుకుని నడిపిస్తాడు. ఆ దేవాతి దేవుని చేయి మీరు పట్టుకొని ఆయన చెయ్యి, ఆయనకి మీ చెయ్యి అందిస్తే ఆయన నిత్యము నడిపిస్తాడు మిమ్మల్ని. కనుక అలాగా ఆ ఆదరణ మీరు పొందుకొని ప్రభు కొరకు ఆయత్తపడండి. ప్రభు రక్షణలోనికి రావాలని ఆలోచన కలిగి ఉండండి. ఆయన రక్షణ విలువైనది. నేనే మార్గం, సత్యం, జీవం అన్న దేవుని ద్వారా తప్ప తండ్రి రాజ్యం ఇంకెవరికి దొరకదు, ఆయన ద్వారా మాత్రమే దొరుకుతుంది. లేకపోతే నీచ నరకమే అని లేఖనం తెలియజేస్తుంది. కాబట్టి ఇది ఈ మాటలు మీ మనసును పెట్టుకోవాలని ప్రతి ఒక్కరికి తెలియజేస్తూ ఇంతటితో ఈ సాక్ష్యం నేను ముగిస్తూ ఉన్నాను.